మనందరికీ ఆనాటి రాముడు ఒక మానవత్వానికి తాను మారు పేరుగా ఈ భూమి మీద తిరిగితే ఆ రాముడిలో ఉండేటటువంటి గుణాలని అవసరానికి తగ్గట్టుగా అప్పుడప్పుడు కోపం వస్తే తగ్గించి, అప్పుడప్పుడు కాస్త ప్యాసివ్గా ఉంటే ఆయన్ని కొంచెం జాగ్రత్తగా మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉండే రామానుజుడు ఒక ఆయన ఉండేవాడు. ఎవడైనా రాముడి తమ్ముడు లక్ష్మణుడు. ఆ వేళ రాముడి వెంట ఆ లక్ష్మణుడు ఉన్నట్టే అదే రాముడు అప్పుడప్పుడు మరొక్క రూపంలో ఆయా కాలాల్లో అవతరిస్తూ ఉంటే ఆయనతో పాటు ఆ లక్ష్మణుడు కూడా వచ్చి అవతరించాడండి ఈ భూమి మీద. ఆ వేళ భగవంతుడు రాముడైతే ఆయన తోటి సేవ చేయడానికి లక్ష్మణుడు వచ్చినట్టే, రామానుజుడైనట్టే ఈవేళ ఆ భగవంతుడు ఒక విగ్రహ రూపంలో అర్చామూర్తిగా మన ఆరాధనలు అందుకోవడానికి ఆలయాల్లోకి వస్తే ఆయన వైభవాన్ని చెప్పడానికి మరొక రామానుజుడు వచ్చాడండి. అది 1000 ఏళ్ల క్రితం జరిగిందండి. ఆయన పేరు రామానుజుడేనండి. ఆనాటి రామానుజుడు లక్ష్మణస్వామి. ఆ తర్వాత వచ్చిన రామానుజుడు ఆయనకి రామానుజుడు లక్ష్మణార్యులు అని ఆయనకు కూడా పేరు పెట్టి ఇళయ ఆళ్వార్ అని పేరు పెట్టారు పుట్టినప్పుడు. వాళ్ళ మేనమామ గారు ఆయనకి నామకరణం చేశారండి. ఆ తర్వాత ఆయన ఆశ్రమ స్వీకారం చేసి త్రిదండధారి అయిన తర్వాత ఆయనకి రామానుజాచార్యుల వారు అని పేరు వచ్చిందన్నమాట. 1000 ఏళ్ల క్రితం పుట్టినటువంటి ఆ మహనీయుడి వల్లనే ఈవేళ మనమంతా దేవుడి పేరు నోరారా పలకగలుగుతున్నాం. అంటే ఇదివరకు దేవుడి పేరు చెప్పాలంటే అందరికీ అర్హత లేదు అని కట్ చేసేసేవారు. ఆడవాళ్ళకి భగవంతుడి నామం చెప్పకూడదు అని దూరం పెట్టేసేవాళ్ళు. ఆడ మగ ప్రశ్న లేదు, బ్రాహ్మణ అబ్రాహ్మణ తేడా అక్కర్లేదు, కోరిక ఉంటే చాలు నామం చెప్పవచ్చును అని ఒక్కసారి ద్వారం తెరిచి గోపురం ఎక్కి మంత్రం ఇచ్చిన మహనీయుడు రామానుజాచార్యుల వారు. ఇది జరిగింది 1000 ఏళ్ల క్రితం. ఆ రామానుజుల వారి 1000వ సంవత్సరం ఇది. మరి అంత ఉపకారం ఆ మహనీయుడు చేసినప్పుడు ఆయన్ని తలుచుకోవడం, అట్లాంటి వాళ్ళకి thanks చెప్పుకోవాలా వద్దా? ఏమండి, మీకు ఎవరైనా వచ్చిన పండిస్తే ఏం చెప్తారు మీరు? Thanks అంటారా అనరా? మీకు ఎవరైనా ఓ రూపాయి ఇస్తే ఏమంటారు మీరు? Thanks అంటారు. మరి మీకు గొప్ప జ్ఞానాన్ని ఎవరైనా ఇస్తే ఏమనాలి? అనాలా వద్దా? మరి మనకి దేవుడి మంత్రాన్ని ఇచ్చి మనందరం బాగుపడాలని, మన అందరికీ కూడా ఒక మంచి సమత్వం కావాలని కోరుకున్న రామానుజులు కూడా మనం thanks చెప్పాలా వద్దా? ఎంతమంది thanks చెప్పచ్చు అనుకుంటున్నారండి? That's great.
అయితే thanks చెప్పడం అనేది ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా చెప్తామండి. ఇప్పుడు మీరు చెట్టు పండ్లు ఇస్తోంది మీకు అందరికీ తినడానికి, మరి దానికి thanks ఎట్లా చెప్తారు? నీళ్లు పోయడం ద్వారా చెప్తారు, కరెక్ట్. ఒక ఆవు మీకు పాలు ఇస్తోంది తాగడానికని, మరి దానికి thanks చెప్పాలంటే ఎట్లా చెప్తారు? దానికి గడ్డి పెడతారు కదా. ఒక మనిషి మీకు జ్ఞానాన్ని ఇస్తున్నాడు అనుకోండి, మరి ఆయనకేం చేస్తారు? వాళ్ళకి గడ్డి పెట్టలేం కదా. అలాంటి మహనీయుడి యొక్క పేరుని మనం 10 మందికి పంచగలిగితే, వాడి ఉపకారాన్ని మనం 10 మందికి చెప్పగలిగితే అది వారికి మనం ఇచ్చే thanks అండి. Thanks అనేది అందరికీ ఒకే రకంగా చెప్పరండి. నీకు బతకడానికి నీడనిస్తోంది నేల అని అనిపిస్తే దానికి శుభ్రంగా దాన్ని నీట్గా తడిచి తుడిచి నీట్గా పెట్టుకుంటే అది దానికి thanks చెప్పడం అంటే. దాహాన్ని తీర్చి మనకి ఆరోగ్యాన్ని ఇస్తోంది నీరు అని తెలిస్తే దానికి thanks చెప్పడం అంటే అందులో మురికి కలపకుండా ఉంటే అది thanks చెప్పడం అంటే. నీటిని కాపాడుకోవడం అంటే. మనకి జ్ఞాన బోధ చేసినటువంటి గురువుకి thanks చెప్పడం అంటే వారి పేరు 10 మందికి తెలిసేటట్టు మనం చెయ్యగలగడం అండి. అది వారికి thanks చెప్పడం అంటే.